అందరికి నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ ఫార్టీ ఎయిట్. అతిథి వరుణ్ అన్నది వినగానే చిన్నగా నవ్వుతూ, ఏంటి మీరు నాకు I love you చెప్పారా? ఎప్పుడు? నాకు గుర్తులేదే అని ఆలోచిస్తున్నట్టు మొహం పెట్టి అంది అతిథి. ఒసేయ్, నేను మీ ఊరి నుంచి ఇక్కడికి వస్తున్నాను అన్నా నైట్ నీకు I love you అతిథి అని చెప్పాను, గుర్తులేదా అని అంటూ తన చేతితో అతిథి బుగ్గలని గట్టిగా పట్టుకొని లాగాడు. హో, ఆ రోజా? కానీ వరుణ్ గారు అదంతా యాక్టింగ్ కదా, రౌడీ కిటికీ నుంచి చూస్తున్నాడు అని మీరు యాక్టింగ్ చేశాను అన్నారు, మరిచిపోయారా అని ఇన్నోసెంట్గా ఫేస్ పెడుతూ అంది అతిథి. వరుణ్ అతిథి వంక చూస్తూ, ఏయ్, నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను అన్న ఒక్క మాట అబద్ధమే, మిగతా మాటలు అన్నీ నిజమే. ఇప్పుడు కాని నువ్వు I love you two అని చెప్పలేదు అనుకో, ఈ పెళ్ళి క్యాన్సల్ చేస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం అని కోపం నటిస్తూ అన్నాడు వరుణ్. చేస్తే చేసుకోండి, నాకేంటి, నేను జీవితాంతం ఇలానే సింగిల్గా ఉంటూ బామ్మతో, ఆదితో, అత్తయ్య, మావయ్య, ఆంటీ, అంకుల్, రాహుల్ గారు, స్వీటీ, లక్కీ వీళ్లతో హ్యాపీగా ఉంటాను అని అతిథి లోపల నవ్వుకుంటూ వరుణ్ వంక చూస్తూ అంది. రాక్షసి, నీకు కాబోయే మొగుడు అంటే లెక్కలేదే, నిన్ను ఇలా కాదు అని కోపంగా అంటూ అతిథిని తన రెండు చేతులతో ఎత్తుకొని, వరుణ్ గారు ఏం చేస్తున్నారు అని అతిథి కంగారుగా అనేలోపే వరుణ్ అతిథిని ఎత్తుకొని బెడ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి తనని బెడ్పై పడుకోబెట్టి వరుణ్ కూడా అతిథి పక్కన పడుకొని అతిథి బెడ్పై నుంచి లేవాలి అని చూసేలోపే అతిథి చెయ్యి పట్టుకొని లాగాడు. అంతే, అతిథి వెళ్ళి వరుణ్పై పడింది. వరుణ్ అతిథి చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకొని, ఏయ్ పొట్టి రాక్షసి, మర్యాదగా నాకు I love you two అని చెప్పు, లేదంటే అని వరుణ్ తన మాట పూర్తి చేసేలోపే అతిథి వరుణ్ ఛాతిపై తన చేతితో మెల్లిగా కొడుతూ, లేదంటే ఏం చేస్తారు? పెళ్ళి క్యాన్సిల్ చేస్తారు అంతే కదా, మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నేను మాత్రం మీకు అస్సలు ఆ పదం చెప్పను అని అతిథి వరుణ్పై నుంచి లేవడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తూ ఉంటే వరుణ్ అతిథి వైపుకు తిరిగి తను ఎటూ కదిలే ఛాన్స్ లేకుండా అతిథిని గట్టిగా హగ్ చేసుకుని, అబ్బా నేనెందుకు పెళ్ళి క్యాన్సిల్ చేస్తానే? నేను అలా చేస్తే నా లిటిల్ ప్రిన్స్ బాధపడతాడు. పైగా ముప్పై ఏళ్ళు అయినా పెళ్ళి కాని బ్రహ్మచారిలా ఉన్నాను అని ఇప్పటికే మా మామ్ నన్ను ఫుల్గా తిడుతుంది. ఇప్పుడు కానీ నేను నీతో పెళ్ళి క్యాన్సిల్ చేశాను అంటే మా మామ్ నాకు అట్లకాడతో వాతలు పెడుతుంది. సో నేను అస్సలు నీతో పెళ్ళి క్యాన్సిల్ చెయ్యను. కానీ మన పెళ్ళి అయ్యేంతవరకు నీతో చిన్న చిన్న రొమాన్స్ చేస్తాను. నిన్ను ఇబ్బంది పెడుతూ నిన్ను ఇలానే రోజూ రాత్రి గట్టిగా హగ్ చేసుకొని నిద్రపోతాను. పెళ్ళయ్యాక ఎలాగో నువ్వు నాకు I love you అని చెప్పే వరకు నీకు నిద్ర లేకుండా చేస్తాను అని కొంటెగా అతిథి కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు వరుణ్. ఛీ, మీకు సిగ్గులేదు. అయినా మీరు బ్రహ్మచారి ఏంటి? ఎవరైనా వింటే నవ్వుతారు. మీకు నాలుగు సంవత్సరాల కొడుకు ఉన్నాడు, మరిచిపోయారా? ఇక మీరు రోజూ ఇలానే వచ్చారు అనుకోండి, స్వీటీ అత్తయ్యకి చెప్తుంది. అప్పుడు అత్తయ్య మిమ్మల్ని నన్ను ఇద్దరినీ కోప్పడుతుంది. సో మీరు ఇక్కడి నుంచి ఎంత తొందరగా వెళితే మీకే అంత మంచిది అని అతిథి చిరుకోపంగా వరుణ్ వంక చూస్తూ అంది. అచ్చో టీచర్ గారు, ఆ స్వీటీ దయ్యాన్ని ఎలా లాక్ చేయాలో నాకు బాగా తెలుసు. ఇక నువ్వు నోరు తెరిచి నా గురించి మామ్కి చెప్పలేవు. ఒకవేళ చెప్పావు అంటే అని తననే చూస్తున్న అతిథి వంక చూస్తూ తల కొంచెం ముందుకు వంచి అతిథి బుగ్గపై ముద్దు పెట్టి, పెళ్ళి అయ్యే వరకు నీ పెదాలపై ముద్దు పెట్టొద్దు అనుకుంటున్నాను. ఎందుకంటే అలా చేస్తే నేను కంట్రోల్ తప్పుతాను కాబట్టి. సో నువ్వు కానీ నా గురించి అమ్మకి చెప్పావనుకో, పెళ్ళికి ముందే నిన్ను తినేస్తాను అని వరుణ్ అనగానే అతిథి బుగ్గలు సిగ్గుతో ఎర్రని గులాబీలా మారాయి. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూనే నిద్రలోకి జారుకున్నారు.
మరుసటి రోజు ఉదయం స్వీటీ బెడ్పై నుంచి లేచి తన డ్రెస్ని సరిచేసుకొని బెడ్పై బోర్లా పడుకొని గాఢ నిద్రపోతున్న రాహుల్ వంక చూస్తూ, దొంగ సచ్చినోడు, బుజ్జి బంగారం, నా స్వీటీ బంగారం, సారీ సారీ అనుకుంటూ నైట్ అంతా నన్ను సావగొట్టి ఇప్పుడు మాత్రం పందిలా నిద్రపోయాడు. బావా దగ్గర కనీసం ఒక ముప్పై లక్షలు అన్నా వసూలు చేద్దామనుకున్నాను. ఈయన గారి వల్ల నా ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయ్యింది. అబ్బా, వళ్ళంతా ఒకటే నొప్పిగా ఉంది అని రాహుల్ని తిట్టుకుంటూ వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ మాత్రమే చేసుకుని గది నుంచి బయటికి వచ్చింది. అప్పటికే పక్కనే ఉన్న తన గది డోర్ ఓపెన్ చేసి ఉండటంతో ఓహో అక్క లేచిందా అని అనుకుంటూ తన గదిలోకి వెళ్ళేలోపే అప్పటికే వరుణ్ జిమ్ డ్రెస్ వేసుకుని రూమ్ నుంచి బయటికి వచ్చి తన ఎదురుగా ఉన్న స్వీటీ వంక నవ్వుతూ చూస్తూ, గుడ్ మార్నింగ్ చిన్నదయ్యం అని టీజింగ్ వాయిస్తో అన్నాడు. స్వీటీ వరుణ్ వాయిస్ వినగానే కోపంతో పళ్ళు నూరుతూ తలెత్తి వరుణ్ వంక చూస్తూ, బావగారు అప్పుడే సంబరపడిపోకండి. మీ పెళ్ళికి మూడు రోజుల టైం ఉంది. ఈ గ్యాప్లో మీ నుంచి కనీసం యాభై లక్షల వరకు వసూలు చేసి నేను షాపింగ్ చెయ్యకపోతే నా పేరు మిస్సెస్ రక్షిత రాహులే కాదు అని కోపంగా అంటూ నిన్న వరుణ్ తనని నెట్టేయడం గుర్తుకు వచ్చి స్వీటీ వరుణ్ణి క్రాస్ చేసి రూంలోకి వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ వెనకకి తిరిగి తన రెండు చేతులతో వరుణ్ భుజంని బలంగా నెట్టింది. స్వీటీ అలా చేస్తుందని ఎక్స్పెక్ట్ చెయ్యని వరుణ్ ఒక నాలుగు అడుగులు వేసి ముందుకు పడబోయేవాడు కాస్త తనను తాను తమాయించుకుని నిల్చుని వెనుకకు తిరిగి, ఒసేయ్ రాక్షసి నిన్ను అని అంటూ వరుణ్ డోర్ దగ్గరికి వచ్చేలోపే స్వీటీ టక్కున డోర్ క్లోజ్ చేసి లాక్ చేసింది.
వరుణ్ డోర్ దగ్గరికి వెళ్ళి కోపంతో డోర్ని తన్ని నీ సంగతి తర్వాత చెప్తానే అని అనుకుంటూ పక్క గదిలోకి వెళ్ళి హాయిగా పడుకున్న రాహుల్ని కోపంగా చూసి టేబుల్పై ఉన్న వాటర్ బాటిల్ని తీసుకుని ఆ వాటర్ మొత్తం రాహుల్పై పోశాడు. యాక్చువల్లీ స్వీటీపై ఉన్న కోపం రాహుల్పై తీర్చుకున్నాడు మన వరుణ్ బాబు. చల్లని నీళ్ళు చల్లని నీళ్లు తన మొహంపై పడగానే ఉలిక్కిపడి లేచి కూర్చుని కోపంగా రాహుల్ వంక చూస్తూ, రేయ్ ఏంట్రా నీ బాధ? నేను ఎక్సర్సైజ్కి రాను. నేను ఆల్రెడీ నైట్ ఎక్సర్సైజ్ చేసి చాలా అలిసిపోయాను. ఈరోజు నువ్వు ఒక్కడివే జిమ్ చేసుకో పోరా అని విసుగ్గా అన్నాడు రాహుల్. వరుణ్ రాహుల్ వంక కోపంగా చూస్తూ, రేయ్ నేను నిన్ను జిమ్ చెయ్యమని పిలవడానికి రాలేదు అని అన్నాడు. మరి ఎందుకు వచ్చావురా అని బెడ్పై పడుకుంటూ అన్నాడు రాహుల్. నీ పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకోమని చెప్పడానికి వచ్చాను. అది ఏం చేస్తుందో తెలుసా అని జరిగింది మొత్తం చెప్పి, అది ఇంకోసారి నా జోలికి వచ్చింది అనుకో దాని జుట్టు కత్తరిస్తాను. రోజు దాన్ని చూడలేక నువ్వే చస్తావు. ఆ తర్వాత నీ ఇష్టం అని కోపంగా అన్నాడు వరుణ్. రాహుల్ తల చెయ్యిపై పెట్టి విష్ణుమూర్తి పొజిషన్లో పడుకుంటూ, భక్తా, పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టడం అంత ఈజీ కాదు. నీకు కూడా పెళ్ళి అవుతుంది కదా, ముందు ముందు నీకే తెలుస్తుంది. ఇంకో విషయం, మన గ్యాంగ్ మొత్తం నీ కోపానికి భయపడినా కూడా అది మాత్రం నీకు అస్సలు భయపడదు. కోపానికి బ్రాండ్ అంబాసిడర్లా ఉండే నీకే భయపడకపోతే కూల్ అండ్ కామ్గా ఉండే నాకెందుకు భయపడుతుందిరా? నువ్వు దాని జుట్టు కత్తరించినా, నువ్వు దానికి గుండు కొట్టించినా నాకేం ఫరక్ పడదు. ఎందుకంటే నేను దాని అందం చూసి ప్రేమించలేదు. దాని అందమైన మనసు చూసి ప్రేమించానురా అని రాహుల్ అనగానే వరుణ్ కోపంగా తన చేతిలో ఉన్న బాటిల్ని రాహుల్ వైపు విసిరేసి, నీ అబ్బా నువ్వు కానీ దాన్ని ప్రేమించకపోయి ఉంటే దానికి అమెరికా సంబంధం తీసుకొని వచ్చి దానికి వాడితో పెళ్లి చేసి దాన్ని అమెరికాకి పంపించి ప్రశాంతంగా ఉండేవాళ్ళం. నీ వల్ల నా ప్లాన్ మొత్తం పాడైంది వెధవా అని అనుకుంటూ కోపంగా ఆ రూంలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు వరుణ్. రాహుల్ వెళ్తున్న వరుణ్ణి చూస్తూ హుష్ అని ఒక నిట్టూర్పు వదిలి హాయిగా నిద్రపోయాడు. అలా ఒక రెండు గంటల తర్వాత అందరూ లేచి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆదిత్యని రాధాగారు రెడీ చేసి బయటికి తీసుకుని రాగానే వాడు అతిథిని వెతుక్కుంటూ కిచెన్లోకి వెళ్ళాడు. అప్పటికి అతిథి వంట చేస్తూ ఉంటే స్వీటీ తనకు హెల్ప్ చేస్తూ ఉంది. ఆదిత్య పరుగున కిచెన్లోకి వెళ్ళి అమ్మా గుడ్ మార్నింగ్ అని అంటూ అతిథి కాళ్ళని చుట్టుకున్నాడు. ఆదిత్య గొంతు వినగానే అతిథి తన చేతిలో ఉన్న గరిటని పక్కకు పెట్టి కిందికి వంగి ఆదిత్య నుదిటిపై ముద్దు పెట్టుకుని good morning Aadi, good morning Aadi, night బాగా నిద్రపోయావా అని ప్రేమగా అడుగుతూ వాడి చెంపపై ముద్దు పెట్టుకుంది అతిథి. హా అమ్మా, బాగా నిద్రపోయాను. నీకు తెలుసా, క్రిష్ తాత నాకు ఒక సోల్జర్ కథ చెప్పాడు. నాకు ఆ స్టోరీ చాలా నచ్చింది. నేను కూడా పెద్దయ్యాక సోల్జర్ అవుదామని అనుకుంటున్నాను అని అతిథితో చెప్పి అతిథిని వదిలి అతిథి పక్కన నిల్చొని తమనే చూస్తూ ఉన్న స్వీటీ కాళ్ళని చుట్టుకొని గుడ్ మార్నింగ్ పిన్ని అని నవ్వుతూ అన్నాడు. స్వీటీ ఆది బుగ్గపై ముద్దు పెట్టుకొని గుడ్ మార్నింగ్ కన్నయ్య అని ప్రేమగా అంది. ఆదిత్య వాళ్ళిద్దరికీ విష్ చేశాక అమ్మా, ఇప్పుడే వస్తాను, నేను డాడీకి గుడ్ మార్నింగ్ చెప్పలేదు అని బయటికి పరుగున వెళ్ళాడు. అప్పటికే వరుణ్, రాహుల్ మెట్లు దిగుతూ వస్తూ ఉండటం కనిపించి వరుణ్ దగ్గరికి పరుగున వెళ్ళి గుడ్ మార్నింగ్ డాడీ అని అన్నాడు. వరుణ్ ఆదిత్యాని చూసి చిన్నగా నవ్వుతూ వాడిని ఎత్తుకొని గుడ్ మార్నింగ్ my prince అని అంటూ వాడి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. అప్పటికే సోఫాలో కూర్చున్న లక్కీ కిందికి వచ్చిన రాహుల్ని చూడగానే లక్కీ కూడా పరుగున వెళ్ళి గుడ్ మార్నింగ్ డాడా అంటూ రాహుల్ కాళ్ళని చుట్టుకుంది. రాహుల్ చిన్నగా నవ్వుతూ తన ఏంజెల్ని ఎత్తుకుని good morning my little angel అంటూ తనివి తీరా కూతురి బుగ్గపై ముద్దుల వర్షం కుమ్మరించాడు. ఆదిత్య రాహుల్ వంక చూస్తూ గుడ్ మార్నింగ్ సైకో రాహు అని అన్నాడు. వాడు అలా అనడంతో హాల్లో ఉన్న వాళ్ళందరూ ఆదిత్య అన్నది వినగానే గట్టిగా నవ్వుకున్నారు. రాహుల్ మొహం ముడుచుకుంటూ రే, నేను నీకు బాబాయినిరా, ఇంకా రాహు అని ఎందుకు పిలుస్తున్నావ్ అని చిరుకోపంగా అన్నాడు. ఆదిత్య తల అడ్డంగా ఊపుతూ నేను నిన్ను అస్సలు అలా పిలవను, ఎందుకంటే నాకు నీపై కోపంగా ఉంది అని చెప్పాను కదా అని మొహం తిప్పుకున్నాడు. రాహుల్, వరుణ్ ఆదిత్యాని, లక్కీని తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. మరోవైపు కిచెన్లో ఉన్న స్వీటీ మొహం ముడుచుకొని ఉండటం చూసిన అతిథి, స్వీటీ ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావ్ అని అడిగింది. స్వీటీ ఎందుకు అలా ఉంది తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఈ స్టోరీపై అభిప్రాయాన్ని కామెంట్లో నాతో పంచుకుంటూ వీడియోని హైప్ చేసి కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.